టీడీపీలో రెండు వర్గాలు ఒక్కటయ్యాయి. పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, పెళ్లకూరు శ్రీనివాసులు రెడ్డి కలిసి ఒక్కటయ్యారు. కలిసి పనిచేసేందుకు సిద్ధమయ్యారు. వీరిరువురితో మా ఛానల్ నైన్ ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
Thank you. ఏడు నియోజకవర్గాల్ని చూస్తానని చెప్పడం జరిగింది. కావాలంటే నీకు ఇచ్చేదానికి మేము సంసిద్ధంగా ఉంటాము. అలా పార్టీ నన్ను ఆదేశించింది.
నెల్లూరు జిల్లాలో రాజకీయ రంగులు మారుతుంది. నెల్లూరు జిల్లాలో రాజకీయ పరిణామాలు శరవేగంగా సాగుతున్నాయి. జిల్లా వ్యాప్తంగా మార్పులు చేర్పులు, పార్టీలో నుంచి ఒక పార్టీలోంచి మరో పార్టీలోకి వెళ్ళిపోతున్నారు, ఒక పార్టీలోంచి ఇంకో పార్టీలోకి వస్తున్నారు, ఉన్న పార్టీలోనే కాంప్రమైజ్లు అవుతున్నారు. ఈ నేపథ్యంలోనే నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో రెండు ధృవాలుగా ఉన్న పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి, పెళ్లకూరు శ్రీనివాసరెడ్డి ఒకటి కాబోతున్నారు. దీనికోసం ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఇక్కడ సమావేశం జరిగింది. ఈ సమావేశం ముందు మనం ఉన్నాం. ముందుగా పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు. కోవూరు ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఎలా చేస్తున్నారు, రాబోయే ఎన్నికలను ఎలా ఎదుర్కోబోతున్నారు అడిగి తెలుసుకున్నాం.
ఈరోజు ప్రధానంగా రాష్ట్ర పార్టీ నుంచి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నా పేరు ప్రకటించినటువంటి సందర్భంలో పూర్తి స్థాయి సహకారాన్ని అందించమని అభ్యర్థించడానికోసం పెద్దలు సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ పెళ్లకూరు శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి రావడం జరిగింది. వారికి విజ్ఞప్తి చేశాం, విన్నవించాం. రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో కూడా పూర్తి సహాయ సహకారాలు అందించారు. ఆనాడు నా గెలుపు కోసం కఠోరమైన శ్రమ కూడా చేశారు. తిరిగి నాడు రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళా పార్టీ నిర్దేశించినటువంటి ఆలోచన ప్రకారంగా వారి పూర్తి సహాయ సహకారాలు కూడా దానికి రావడం జరిగింది. ఈ పరిస్థితుల్లో వారితో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడడం, పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా వారు నియమించడం, అదే కాకుండా రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీగా కూడా జాతీయ పార్టీ జాతీయ తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీగా కూడా వారిని నామినేట్ చేశారు. దాంతోపాటు శాసన మండలి భవిష్యత్తులో రాబోయేటువంటి పదవుల్లో శాసన మండలి సభ్యుడిగా అవకాశం కల్పిస్తానని కూడా రాష్ట్ర పార్టీ గౌరవ ముఖ్యమంత్రి గారు వారికి హామీ ఇచ్చినటువంటి పరిస్థితిలో వారు కూడా పార్టీ ఆలోచనకి, పార్టీ యొక్క నియమ నిబంధనలు కూడా కట్టుబడి తప్పనిసరిగా ముఖ్యమంత్రి గారికి వారు కూడా చెప్పారు, తప్పనిసరిగా పార్టీ విజయం కోసం పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా మీరు ఎవరిని పెట్టినా గెలిపిస్తాం. అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో కూడా నా విజయాన్ని కృషి చేస్తాను చేసే దానికోసం వారు మంచి మనసుతో పూర్తిగా సహకరిస్తారని హామీ ఇచ్చిన దానికి నేను వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. వారికి వారి నియోజకవర్గంలో కూడా అన్ని ప్రాంతాల్లో వారికి పరిచయాలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా తప్పనిసరిగా అందరితో కూడా అసంతృప్తి కొంతమందిలో ఉన్నటువంటి విషయం వాస్తవం, అన్నీ కూడా అందరూ కూడా సర్దుబాటు చేసి మరి భవిష్యత్తులో, ఎందుకంటే భవిష్యత్తులో నియోజకవర్గంలో రెండు పదవులు, ఒకటి శాసనసభ్యుడిగా, అదేవిధంగా శాసనమండలి సభ్యుడు, ఇద్దరం కూడా కలిసి ఒక సమన్వయంతో నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి ఒక లక్ష్యం పెట్టుకొని ఇద్దరం కూడా సమన్వయంతో పనిచేసి నియోజకవర్గ అభివృద్ధి మా లక్ష్యంగా ఒక మంచి ఆలోచన చేస్తాం. వారికి ఇచ్చినటువంటి హామీలు విషయంలో పూర్తిగా నా వంతు కూడా నిన్న కూడా వారికి పార్లమెంటరీ అభ్యర్థిగా పార్లమెంటరీ అభ్యర్థిగా కూడా అవకాశం వచ్చినటువంటి పరిస్థితుల్లో నేను కూడా స్ట్రాంగ్గా రికమెండ్ చేశాను. పార్టీ అధిష్టాన వర్గానికి నన్ను అడిగినప్పుడు చెప్పాను, నేను తప్పనిసరిగా పార్టీకి వారు అందించినటువంటి సేవల్ని పోయిన ఎలక్ష ఎలక్షన్లో నా విజయానికి కానీ, అదేవిధంగా సోమిరెడ్డి గారికి కానీ, ఇద్దరు కూడా, నా ఒక్కడికే కాదు, నాతో పాటు నా నా కోవూరు నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో పనిచేశారు. అదేవిధంగా కొంత భాగం మరి సర్వేపల్లి నియోజకవర్గంలో కూడా పనిచేస్తారు. కాబట్టి అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని వారికి పార్టీకి చేసిన సేవను దృష్టిలో పెట్టుకొని తప్పనిసరిగా మరి వాళ్ళకి పార్లమెంటరీ అవకాశం కల్పించాలనేటువంటి ఆలోచన కూడా
పార్టీలో ఎలాంటి హామీలు ఇస్తున్నారు, ఏ విధమైన ఏ విధంగా ఆయన్ని ముందు తీసుకుపోయేదానికి ప్రయత్నం చేస్తారు? పార్టీ పరమైన హామీలు కానీ, నియోజకవర్గం పరమైన హామీలు కానీ ఎలాంటి హామీలు ఇచ్చారు?
వారికి గౌరవ ముఖ్యమంత్రి గారు శాసనమండలి సభ్యుడిగా అవకాశం కల్పిస్తానని చెప్పారు. దీంతోపాటు పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించేటువంటి కార్యక్రమం కూడా చేశారు. రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ గారు కూడా వారిని నియమించారు. మరి తప్పనిసరిగా వారిని కూడా సాటిస్ఫై చేసే కార్యక్రమం కొంత జరిగింది. కొంత ఆయన కూడా పార్లమెంటరీ ఒక పక్క పార్లమెంటరీ నియోజకవర్గం ఇప్పుడు ఇంకా కూడా ఇంకా కొన్ని సర్దుబాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి రాబోయే రెండు మూడు ఒకటి రెండు రోజుల్లో ఏదైనా మార్పులు వస్తే నా వంతు సహకారం ఎక్కడైనా అవసరమైతే పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ సహకరించేదానికి నేను ప్రయత్నం చేస్తాను.
ఇప్పటి వరకు ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి మనోగతం విన్నాం. ఇప్పటి వరకు పార్టీ కొంచెం చిన్న చూపు చూసిందని పార్టీకి లాయల్గా ఉన్న, అసంతృప్తితో ఉన్న పెళ్లకూరు శ్రీనివాసరెడ్డి దీనిపై ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారో ఆయన అడిగి తెలుసుకుందాం.
పార్టీకి మొదటి నుంచి కొనసాగుతూ వస్తున్నాను ఇదే పార్టీలో. ఇది అందరికీ తెలిసిన విషయమే. రెండు వేల పద్నాలుగులో పోలంరెడ్డి గారికి ఏమని చెప్తే కాన్స్టిట్యున్సీనంతా వదిలేసి ఆయనకి గెలుపుకి దోహదపడ్డాను. అది ఆయన మాటల్లోనే మీరు విన్నారు. ఆ తర్వాత నెక్స్ట్ టైము నాకు అవకాశం ఇస్తామని చెప్పారు. ఇప్పుడు కొన్ని అడ్జస్ట్మెంట్ల కారణంగా పార్టీ ఇప్పుడు ఎమ్మెల్యే కూడా అదే తనకే డిక్లేర్ చేయడం జరిగింది. నన్ను ఎంపీకి పంపిద్దామనుకున్నారు, అక్కడ కూడా పారామీటర్స్ కుదరలేదు. సరే, దానికి ఈక్వలెంట్గా ఉన్నటువంటి ఎమ్మెల్సీని ఇద్దామని నిర్ణయించుకున్నారు. అది నాకు తెలియక నేను మూడు రోజుల క్రితం రెసిగ్నేషన్ లెటరు నేను పార్టీ నుంచి వదిలేస్తాను, ఇంకా ఏమి వద్దు నాకు, నేను కాముగుండిపోతాను అనేటువంటిది నేను ఒక లెటర్ పంపించాను అధిష్టానానికి. ఆ లెటర్ని చూసిన మరుక్షణమే హుటాహుటిన అధిష్టానం పావులు గదిపి నన్ను తీసుకొని పోయి రాత్రి చంద్రబాబు గారి కాడ నిలబెట్టడం జరిగింది. ఆయన రాత్రి ఒకటి ఒకటి అప్పుడు ఒక ఎమ్మెల్సీ, ఎమ్మెల్యేకి ఈక్వలెంట్గా ఉన్నటువంటి ఒక ఎమ్మెల్సీ స్థాయి ఖచ్చితంగా మీకు కల్పిస్తాం, రేపు ఫస్ట్ నెల్లూరు జిల్లాలో ఇచ్చేటువంటి ఎమ్మెల్సీల్లో ఫస్ట్ నీకే అవకాశం ఇస్తాము, వీళ్ళందరి సమక్షంలో చెప్తున్నాను అని చెప్పని పదకొండు మంది సమక్షంలో మిత్రులు అందరూ కూడా రాత్రి ఉన్న సందర్భంలో చెప్పడం జరిగింది. అదేవిధంగా నాకు ఆల్రెడీ ఆర్గనైజింగ్ సెక్రటరీ అనేటువంటిది ఒకటి స్టేట్ లెవెల్లో ఇవ్వడం జరిగింది. ఎంపీ కాన్స్టెన్సీ ఏడు కాన్స్టెన్సీలు ఏవైతే ఉన్నాయో ఎంపీకి సంబంధించిన సెగ్మెంట్లు, ఆ ఏడు కాన్స్టెన్సీలని ఇన్ఛార్జిగా నన్ను నియమించడం జరిగింది. కాబట్టి పార్టీ బలోపేతానికి నేను కృషి చేస్తానని నేను సాటిస్ఫై అయ్యి రావడం జరిగింది. ఇప్పుడు పోలంరెడ్డి గారు నన్ను అప్రోచ్ కావడం, ఖచ్చితంగా నాకు పార్టీ ఆదేశం ఉంది, ఖచ్చితంగా నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను, లాస్ట్ టైం ఎట్ట చేశానో అదేవిధంగా హెల్ప్ చేస్తాను. కాకపోతే కొంత మనశ్శద్ధలు ఉన్నమాట వాస్తవం అండి. కొంతమంది ఓల్డ్ పాత తెలుగుదేశం వాళ్ళు, కొత్త తెలుగుదేశం వాళ్ళు ఇలాంటి మనశ్శద్ధలు ఉన్నాయి. దాన్ని ఏ విధంగా మనం అధిగమించాలనే దాని మీద ఇప్పుడు దాకా ఒక గంట సేపటి నుంచి చర్చ జరుగుతూ ఉంది. ఇది ఓపెన్ చర్చ, ఇది ఇచ్చి పుచ్చుకోవడం అనేది ఏం కాదు. కాకపోతే పార్టీ పరంగా ఒక ఆదేశం వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేము ఒక సైనికుల్లాగా వర్క్ చేయాలి. రేపు శ్రీనివాసరెడ్డి ఇక్కడ కాదు నువ్వు ఇంకొక కాడికి పోయి పోటీ చేయాలన్నా కూడా ఖచ్చితంగా పోటీ చేయాల్సినటువంటి పరిస్థితి ఆసన్నం అవుతూ ఉంటుంది. కాబట్టి మేము కరెక్ట్గా మా సైనికులందరినీ, మా తెలుగుదేశం సైనికులందరినీ సిద్ధం చేసి గెలుపుకి కృషి చేసేదానికి చేయాల్సినటువంటి పరిస్థితి.
గత కొంతసేపటి క్రితమే ఆదాల ప్రభాకర్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ఖాళీ చేస్తున్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఖాళీ చేసి వైసీపీలో చేరేందుకు సన్నాహాలు జరుగుతున్నారు, ప్రచారం జరుగుతుంది. అది వాస్తవాన్ని కూడా సూచాయిగా తెలుస్తుంది. మీరు ఇంతకుముందు నెల్లూరు రూరల్ నియోజకవర్గం తరఫున పోటీ చేసేందుకు ఒక అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని ఈసారి ఏమన్నా వినియోగించుకునే అవకాశం ఉందా?
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ఖాళీ చేయట్లేదు. నెల్లూరు రూరల్ నియోజకవర్గము పార్టీల్లో ఉంటుంది. పార్టీల్లో మేము ఎక్కడికో బయటకు వెళ్ళిపోతూ ఉంటారు, వస్తూ ఉంటారు. దాని గురించి మేము పట్టించుకోమండి. పార్టీ పటిష్టంగా ఉంది, పార్టీ సైనికులు పటిష్టంగా ఉన్నారు. ఇప్పుడు పార్టీ రేపు ఉదయం మీటింగ్ పెట్టింది, దాని మీద పది గంటలకి ఖచ్చితమైన దమ్మున్నటువంటి నాయకుడిని మళ్ళీ ఇమీడియట్లీ పంపించి రేపు సాయంకాలం లోపల దాని విషయాన్ని తేల్చేదానికి హుటాహుటిన మీటింగ్ పెట్టడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఒకవేళ పార్టీ ఆదేశిస్తే దాని ప్రకారం నేను వెళ్తానని లాస్ట్ టైం కూడా మేము చెప్పడం జరిగింది. ఖచ్చితంగా పార్టీ ఏ నిర్ణయం చెప్పినా కూడా శిరస్సు వంచి పరిగెత్తడమే నాకు తెలిసినటువంటి మార్గం.
ఇది పెళ్లకూరు శ్రీనివాసరెడ్డి, పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి మనోగతం. ఈ ఇరువురు కలిసి కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ బలోపేతానికి ప్రయత్నం చేస్తామంటున్నారు. ఇద్దరు అసమ్మతీలను సమ్మతీలను కలుపుకొని ఎన్నికల్లో రంగ ఎన్నికల్లో దిగేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్టు సమాచారం. దీనిపై వీరి ఇరువురు చర్చలు సఫ సఫలం కావాలని ఛానల్ నైన్ నెల్లూరు.